ఈరోజు నీ కొరకు దేవుని వాగ్దానము జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందముతో నీయందు సంతోషించును. నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీయందలి సంతోషము చేత ఆయన హర్షించును. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే పదమూడో వచనం వరకు కూడా ప్రజలందరూ కూడా చెరలో ఉన్నట్లుగా, అట్లాగే వారు చెరకుపోయినటువంటి దేశంలో తమ శత్రువుల చేత వారు అనపబడినట్లుగా, అవమానించబడినట్లుగా లేఖనాల్లో మనం చూడగలం. అయితే ఎప్పుడైతే ఈ ప్రజలు వారి పరిస్థితులన్నింటిలో తమ దేవుడైన యెహోవా మాటకు లోబడడం నేర్చుకున్నారో దేవుడు వారికి వాగ్దానం ఇవ్వడం ప్రారంభించాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఎంత శ్రేష్టమైన మాట ఇది. నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు. నీ మధ్యన ఉన్నటువంటి నీ దేవుడు ఎలాంటి వాడంటే ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. కాబట్టి మనమున్నటువంటి ప్రతి పరిస్థితిలో గుర్తుంచుకోవాలి, నేనెక్కడ దేవునికి దూరం అయిపోయాను, ఎక్కడ దైవిక ప్రత్యక్షతల నుంచి వైదొలిగిపోయాను అనే విషయాన్ని గుర్తించి, నా దేవుడు నాతో ఉన్నాడు, మా దేవుడు మా మధ్యలో ఉన్నాడు అని మనం గుర్తిస్తే, ఆయన శక్తిమంతుడు అని మనం గుర్తించగలిగితే దేవుడు చెప్తున్నాడు, ఆయన మిమ్మను రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. ఇలాగ చెడిపోయిన నిన్ను బాగు చేయడం కొరకు ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడి దేవా నన్ను క్షమించు అని అడుగుతావో దేవుడు నీ యందు సంతోషిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయనకు నీ యందంట ప్రేమ ఉందంట. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి దేవుడు శాంతం వహిస్తాడు. నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. కాబట్టి దేవుడు నీ యందు సంతోషిస్తాడు, నీ యందు ఆయన హర్షిస్తాడు, నీ యందు ఆయన ఓర్చుకుంటాడు, ఆయన నీ యందు శాంతం వహిస్తాడు. కారణం ఏంటంటే ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో గుర్తుంచుకో, ఏ విషయంలో దేవునికి దూరం అయిపోయావో నీ దేవుడు నీతో ఉన్నాడు. రా ప్రభువా, ఇదిగో ఈ విషయంలో తప్పిపోయాను, నన్ను క్షమించు అని అంటే ఆయన నిన్ను రక్షించుటకు సమర్థుడైన ఆయన నిన్ను విడిపిస్తాడు, నీ సమస్య ఎంత పెద్దదైనా. ప్రభు యొక్క కృప మనకు తోడి ఉండినట్లుగా ప్రభు యొక్క కృపాహస్తాలకు అప్పగించుకుందాం. ఈ వాక్యం ద్వారా ప్రభువు మనల్ని దృష్టించునుగాక. దేవుని యొక్క సన్నిధిలో నుండి మనకు సహాయము కలుగునుగాక. ఆమెన్, ఆమెన్.